అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. రాష్ట్రంలో ఎంత చక్కటి పాలన నడుస్తుందో చూడుండ్రి. ఎమ్మెల్యేల భూములకే రక్షణ లేకుండా పోయింది. ఇక సామాన్య జనాల పరిస్థితి ఏందో అర్థమైతలేదు. మాజీ మంత్రి mallareddy సారు వాళ్ళ అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి సార్ల భూమిని కబ్జా పెట్ట చూసిండ్రు కొంతమంది. ఇదేందని అడిగితే వాళ్ళిద్దరి మీదనే దాడులకు తెగబడుతున్నారు అధికార పార్టీ అండ చూసుకొని. అధికారంలోకి వచ్చినామని ఆగుతనే లేరు కాంగ్రెస్ వాళ్ళు. అడ్డగోలుగా ప్రతిపక్షాల నేతల ఆస్తుల మీద పడి కబ్జా పెట్టే దాడులకు తెగబడుతున్నారు. సికింద్రాబాద్ సుచిత్ర దగ్గరున్న పేట్ బషీరాబాద్ కాడ సర్వే నెంబర్ 82లో 2.5 ఎకరాల భూమి mallareddy సారు వాళ్ళ అల్లుడు రాజశేఖర్ రెడ్డి సార్ పేరు మీద ఉన్నది. అయితే ఇవాళ కొంతమంది ఇంట్లో ఎకరం 11 గుంటలు జాగా మాదే అనుకుంటా రేకులతోటి పరారి గోడ కట్టి పెట్టెంటేసిండ్రు. 100 మందికి మీదనే రౌడీ గుండెగాలను దోల్కొచ్చుకొని ఆ భూమిలా తిష్టేసిండ్రు. mallareddy సారోలు కట్టించిన షెడ్డును కూలగొట్టిండ్రు. ముచ్చట తెలవంగానే నిలదిద్దామని mallareddy సారు అల్లుడు రాజశేఖర్ రెడ్డి సారు ఇద్దరు పోయిండ్రు. ఇక వాళ్ళు వచ్చింది చూసి వాళ్ళ మీదనే దాడులకు తెగబడ్డారు రౌడీలు. ఇంత లోపట పోలీసు వాళ్ళు వచ్చే వరకు ఎక్కడోడక్కడ పరారైండ్రు. కాంగ్రెస్ విప్ లక్ష్మణ్ ఇంకొంతమంది అధికార పార్టీ నేతలే వెనకపంటుండి ఇదంతా నడిపిస్తుండ్రని అంటున్నాడు mallareddy సారు. ప్రతిపక్షాలను బతకనీయరా ఎట్లా? నా భూమిల కబ్జా పెట్టి దొంగ కాగితాలతోటి గుంజుకొని చూస్తుర్రని మండిపడ్డాడు. ఎమ్మెల్యేల భూములకే రక్షణ లేకుంటే సామాన్యుల భూములు కబ్జా పెడితే అడిగే దిక్కేడున్నదని గరమైండు. కోపు చూస్తుంటే సర్కారే కబ్జాగాళ్లకు కొమ్ముగాస్తున్నట్టున్నది. ఖుద్దు అధికార పార్టీ నేతలే ఇట్లా దాష్టికాలకు తెగబడుతుంటే సీఎం సార్ ఏం చేస్తున్నట్టు అని మస్తు బగ్గుమంటున్నారు ప్రతిపక్ష లీడర్లు.